తెలుసుకుందాం. రోజు మనము ఒక్కొక్క ఆజ్ఞను తెలుసుకుంటూ వచ్చాము. ఇప్పటి వరకు 4 ఆజ్ఞలను మనం తెలుసుకున్నాము. 5వ ఆజ్ఞ నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు 10 ఆజ్ఞలను తెలియచేశాడు ఆ యొక్క మోషే ద్వారా. ఆ యొక్క 10 ఆజ్ఞలు కూడా ప్రపంచానికి ఎంతో అవసరం. ఆ 10 ఆజ్ఞలు, అన్ని ఆజ్ఞలు కూడా చాలా ముఖ్యమైనవి. ఆ 5వ ఆజ్ఞ మనం చూసుకుంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దేవుడు మనల్ని ప్రేమించాలంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ముందుగా మనల్ని కన్న తల్లిదండ్రులు మనము సన్మానించాలి. ఎప్పుడు ఒక మదర్స్ డేస్కి లేకపోతే ఫాదర్ డేస్కి ఈ యొక్క స్పెషల్ డేస్ కాదండి. వారిని సన్మానించాలంటే వారి మంచి చెడును మనము చూడాలి. ఎందుకంటే తల్లిదండ్రుల ద్వారానే మనము దేవుణ్ణి తెలుసుకోగలిగాము. తల్లిదండ్రుల ద్వారానే మనము ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాము. తల్లిదండ్రుల ద్వారానే మనం ఈరోజు ఈ భూమి మీద ఆ యొక్క ఉండటానికి కూడా ఒక కారణం. దేవుడు తల్లిదండ్రులను ఉపయోగించుకొని మనకి భూమి మీద అవకాశం ఇచ్చాడు. మన ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే మనము మన పొరుగు వారిని ప్రేమించాలి. మన పొరుగువారు ముఖ్యంగా ఎవరంటే నీ తల్లి, నీ తండ్రి. నీతో పాటు అతి సమీపంగా దేవుడికి ఆమె కూడా ప్రార్థన చేస్తూ ఉన్నది. అంటే దేవుడు నీ తల్లిదండ్రులను నీకెందుకు అప్పచెప్తున్నాడంటే వారి బాధ్యతలను నీవు నెరవేర్చాలి. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనంలో, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. అక్కడ సిలువలో మరణించే టయానికి కూడా దేవుడు తన యొక్క తల్లి బాధ్యతను ఎరిగి ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా తల్లిదండ్రుల బాధ్యతను ఎరిగి ఉంటే మన దేశంలో మనము ఆశీర్వదించబడతాము, దీర్ఘాయుష్మంతులం అవుతాము. దేవుని ప్రేమకు మనము ఖచ్చితంగా ఆయన ప్రేమను పొందుకుంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతో నాతో దేవుడు చెప్తున్న మాట, ఆయన వాక్యమునకు లోబడిన వారికి ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఆయన ఆజ్ఞలకు లోబడని వారు పాపం చేసినట్టు. ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు నీతో చెప్తున్న మాటను నీవు నమ్మి ఆజ్ఞను పాటించాలి. 10 ఆజ్ఞలు కూడా ఎంతో ప్రాముఖ్యతగా ఉన్నాయి ఈరోజు. మొదటి ఆజ్ఞ ఎంత ప్రాముఖ్యత ఉన్నదో చివరి ఆజ్ఞ కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. నీతో నాతో దేవుడు చెప్తున్న మాటలు మనము నమ్మి ఆ మాటలను కూడా అనుసరించాలి. 10 ఆజ్ఞలు కూడా, ప్రతి ఆజ్ఞ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మన యొక్క బ్లెస్సింగ్స్కి. మనల్ని ఆశీర్వదించాలంటే దేవుడు మనకి ఆ ఆజ్ఞలు తెలిసి ఉండాలి, ఆ ఆజ్ఞలు మనము పాటించాలి. తల్లిదండ్రులను ఈరోజు సరైన రీతిలో చూడకపోగా వారిని చంపివేస్తున్నారు, నరహత్య కూడా చేస్తున్నారు.
ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషుల మధ్య ప్రేమ చచ్చిపోతున్నది. ఆయన యొక్క రెండో రాకడకు ముందు మనుషుల మధ్య ప్రేమ ఉండదని ఆయన యొక్క వాక్యం సెలవిస్తున్నది. మరి ఎలాగా? అందుకనే నిజమైన క్రైస్తవుడు అలా ఉండడు. ప్రతి క్రైస్తవుడు కూడా యేసుక్రీస్తును బట్టి మనం నడవాలి. యేసుక్రీస్తు సిలువలో తన తల్లిని ప్రేమించాడు, తన యొక్క శిష్యులను ప్రేమించాడు, అక్కడ బాధ్యతను నెరవేర్చాడు. మనము కూడా మన తల్లిదండ్రుల బాధ్యతను నెరవేర్చేవారిగా ఉండాలి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. తల్లిని చూసి తండ్రిని చూడడం కాదు, ఇద్దరిని కూడా చూడాలి. నీవు ఏదైనా దూర ప్రాంతంలో ఉంటే వారిని చూడటానికి కానీ పలకరించటానికి కానీ నువ్వు వెళ్ళి వస్తూ వారికి సంతోషాన్ని నింపాలి. నీకున్న పరిస్థితులను బట్టి వారిని ఎప్పుడు కూడా పూర్తిగా వదిలివేయటానికి లేదు. నీ యొక్క పుట్టినప్పటి నుంచి నువ్వు దేవునికి దగ్గర అవ్వాలంటే వారి యొక్క సమయం ఎంతో వెచ్చిస్తూ ఉంటారు. వారు నిన్ను ఎంతగానో ఒక ప్రయోజకుడిగా చేశారు. చదువు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ వారి కష్టమే నిన్ను నన్ను ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచడానికి కారణం. మన తల్లిదండ్రులు మనం ప్రేమిస్తే మనకు ఆశీర్వాదం. మన తల్లిదండ్రులను మనము దేవుని ప్రేమతో వారిని ప్రేమిస్తే మనకు ఆశీర్వాదం. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, నాతో దేవుడు చెప్తున్నది ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. మన తల్లిదండ్రులను ప్రేమిస్తూ దేవుని ప్రేమిస్తూ మన పొరుగు వారిని కూడా ప్రేమించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి కూడా మనము అన్ని వేళలా ప్రేమించాలి. ఆయనను ప్రేమిస్తేనే మనం ఇతరులను ప్రేమించగలం. ఈ యొక్క ఆజ్ఞను ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవ్వాలి. తల్లిదండ్రులని వారు మనకి అవసరం లేదులే అని ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెట్టడము మనం శాపం తెచ్చుకోవటమే. ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెట్టకూడదు, వారికి దుఃఖానికి మనము కారణంగా ఉండకూడదు. తల్లిదండ్రులను ప్రేమించండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోండి, దేవుని యొక్క మహాకృపను పొందుకోండి. ఆయన అందుకనే చెప్తున్నాడు సామెతల గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనం, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. తల్లిదండ్రులు మనను కొన్ని కొన్ని సందర్భాలలో శిక్షిస్తారు, ఎందుకంటే మన మేలు కొరకే. ఆ శిక్షను నీవు మనసులో పెట్టుకొని వారి మీద పగ తీర్చుకోవాలనో ఇంకొకటి చేయాలని అనుకోకూడదు. అందుకని దేవుడు చెప్తున్న మాటలకు మనం అందరం లోబడితే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత వారికి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఉన్నది. చిన్నవాడు పెద్దవాడు లేదు, ఆ యొక్క సమయాన్ని బట్టి ఒక్కొక్కరు విదేశాలు వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ సరే ఇక్కడ ఎవరి దగ్గర అయితే మీరు అన్నయ్య దగ్గర, చెల్లి దగ్గర, అక్క దగ్గర తల్లిదండ్రులు ఉంచినప్పుడు ఆ బాధ్యతను మీరు కూడా నెరవేర్చబడటానికి కారణం ఒక అవకాశం ఉంటుంది. అందుకనే దేవుడు మీతో చెప్తున్న మాటలు నమ్మాలని నేను దేవుని పేరిట మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. తల్లిదండ్రులను సన్మానిస్తే మనకెంతో సంతోషం. వారిని మొక్కాల్సిన అవసరం లేదు. కానీ మన భారతదేశంలో తల్లిని తండ్రిని ఒక దేవుడిగా దేవతగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు దేవుళ్ళు దేవతలు కాదు, దేవుడి కంటే ఎక్కువ కాదు. కానీ దేవుని తర్వాత మన తల్లిదండ్రులకి స్థానం ఇవ్వాలి. దేవుడి తర్వాత తల్లిదండ్రులకు స్థానం ఇస్తూ వారిని మర్యాదగా చూసుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మాటకు లోబడండి. ఆయన మీకు నాకు తోడై ఉండును గాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. Thank you. God bless you.